వైస్సార్సీపీ అధినేత రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు జీవీఎంసీ 66వ వార్డు నూతన కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు గాజువాక వైస్సార్సీపీ ఇన్ఛార్జ్ తిప్పల దేవన్ రెడ్డి, రాష్ట్ర యువజన అధికార ప్రతినిధి మరియు 66వ వార్డు కార్పొరేటర్ మహ్మద్ ఇమ్రాన్, జిల్లా అధికార ప్రతినిధి ఎస్ఎండి గౌస్ పాల్గొని అభిమానుల సమక్షంలో వార్డు ప్రధాన కార్యదర్శి కుప్పిలి సత్యనారాయణ మరియు వార్డులో ఉన్న ఇతర కీలక నేతలతో కలిసి కేక్ కట్ చేసి జగన్మోహన్ రెడ్డికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ దేవన్ రెడ్డి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో రాష్ట్ర అభివృద్ధి ఎంతో జరిగిందని, ఆయన పాలనలో ప్రభుత్వ పాఠశాలను ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా తయారు చేసి విద్యార్థులకు నాణ్యమైన విద్యను, పౌష్టిక ఆహారాన్ని అందిస్తూ దేశంలోనే ప్రభుత్వ పాఠశాలలకు మంచి గుర్తింపు తీసుకువచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతాయన్నారు. వార్డు కార్పొరేటర్ మహమ్మద్ ఇమ్రాన్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి విద్యా, వైద్య, వ్యవసాయ రంగాలకు పెద్దపీట వేస్తే ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వం వాటి అన్నింటినీ నిర్వీర్యం చేసిందని, రాష్ట్ర ప్రజలకు మంచి జరగాలన్న రాష్ట్రం అన్ని రంగంలో సంపూర్ణ అభివృద్ధి జరిగి ఈ దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా ఎదగాలంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి వల్లే అవుతుందని అన్నారు. మరొక అతిథి ఎస్ఎండి గౌస్ మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసుకునేందుకు వైసీపీ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ శక్తి వంచన లేకుండా కృషి చేద్దామని పిలుపునిచ్చారు.
మనమందరం కూడా వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని మరొకసారి మనమందరం కూడా మనం చేసినటువంటి పనులు ప్రతి ఒక్క ఆడబిడ్డ కాడి నుంచి, పుట్టిన బిడ్డ కాడి నుంచి ముసలితనం వచ్చేంత వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా ఒకే ఒక మనిషిని ఆరాధంగా, ఒకే ఒక మనిషిని గుర్తించే విధంగా చేసినటువంటి నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఏ విధంగా అని చెప్తే ప్రతి ఒక్క చెల్లికి ఒక అన్నయ్యగా, అలాగే ఒక అక్కకి ఒక తమ్ముళ్ళ, అలాగే ఒక చిన్నారికి ఒక మామయ్యలా, అలాగే ప్రతి ఒక్కరికి కూడా నేనున్నాననే భరోసానిచ్చి ఈరోజు వైద్యాన్ని ఏ విధంగా ప్రతి ఒక్కరికి అందాలని చెప్పేసి అతను చేపట్టినటువంటి 17 మెడికల్ కాలేజీలు మీ అందరూ చూస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో విద్యను చూస్తూ ఉన్నారు. విద్య, వైద్యం మనం ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరూ అనుకుంటాం, విద్య వైద్యం ఇస్తే మన కుటుంబానికి చాలు అని చెప్పేసి ప్రతి ఒక్కరూ అంటూ ఉంటాం. అదే విద్య అదే వైద్య ఇస్తే ఈరోజు మనమందరం కూడా ఈవీఎం ట్యాంపరింగ్ అయ్యి ప్రతి ఒక్క మనుషుల జనాల్లో కూడా మనమందరం ఆందోళనకరంగా తయారు చేసింది ఈ కూటమి ప్రభుత్వం. ఈరోజు మనమందరం కూడా గొప్ప పెద్ద మనసు చేసుకొని రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క కుటుంబానికి కూడా మనం మేలు చేసే నాయకుడిని తెచ్చుకున్నాం. మనం మళ్ళీ ఒక్కసారి మీరందరూ కూడా బలంగా మనం 29లో మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకుందాం. మళ్ళీ ఇంకొకసారి మరొకసారి మనం అందరం కూడా ఈ యొక్క గొప్ప జన్మదిన వేడుకల్లో వచ్చేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క సోదరుడికి, ప్రతి ఒక్క సోదరికి, ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో వార్డు నాయకులు, జిల్లా మరియు గాజువాక వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, సీనియర్ నాయకులు, మహిళా కమిటీ నాయకులు, మైనార్టీ నాయకులు, యువత, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.